ఓం నారాయణ ఆదినారాయణ. అవధూత స్వామి అద్భుత చరిత్ర. భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి దివ్య చరితామృతం. రచనా సేకరణ శ్రీ మద్దూరు శ్రీనివాసులు గారు. ప్రచురణ భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి ఆశ్రమము, గొలగమూడి. గాత్రం గంటి రేవతి. పర్యవేక్షణ మండవ రవికాంత్. 9వ అధ్యాయము 2వ భాగం. దయామయుడు శ్రీ వెంకయ్యస్వామి. ఇక ఆశ్రితులు భక్తులు ఎవరైనా తన వద్దకు వచ్చి కష్టాల్లో ఉన్నాం స్వామి, మీరే రక్షించాలి అని వేడుకుంటే చాలు, ఆ స్వామి దయార్ద్ర హృదయంతో వెంటనే వారి బాధలు తీర్చేవారు. అలాంటి ఒక సంఘటన పెన్నబద్వేలు తిప్ప వద్ద జరిగింది. 1959 ప్రాంతంలో స్వామివారు పెన్నా నదికి ఆనుకునే ఉన్న పెన్నబద్వేలు తిప్పపై ఉన్నారు. స్వామివారు అప్పట్లో ఆ తిప్ప మీదనే చాలా కాలం ఉన్నారు కూడా. అలా ఉన్న రోజుల్లో ఒకసారి పక్కనే ఉన్న పెన్నా నదికి భారీ స్థాయిలో వరదలొచ్చాయి. పెన్నా ఉరుకులు పరుగులతో ప్రవహిస్తోంది. కాలువలన్నీ పొంగి పొర్లుతున్నాయి. చెరువుల కట్టలు కూడా తెగిపోయి వరద నీరు ఉధృతంగా పారుతూ ఊళ్ల మీదికి మళ్ళాయి. పెన్నానది ఉధృతానికి ఆ సమీపంలోని కుల్లూరు, వెంకటరెడ్డిపల్లె, రాజుపాలెంతో పాటు ఆ చుట్టుపక్కల ఉన్న అనేక గ్రామాల్లో వరద నీరు ప్రవేశించింది. ఆ వరద అలాగే ఉధృతంగా కొనసాగితే ఊళ్ళు మునిగిపోవడం ఖాయం. ఆ పరిస్థితుల్లో ఏం చేయాలో అర్థం కాక ప్రజలంతా బిక్కచచ్చిపోయారు. కొంతమంది ధైర్యం చేసి వరద నీటిని దాటుకుంటూ వెళ్ళి శ్రీ వెంకయ్యస్వామి వారు ఉన్న పెన్నబద్వేలు తిప్పపైకి వెళ్లేందుకు సిద్ధపడ్డారు. ఎలాగో కష్టపడి పెన్నబద్వేలు తిప్ప చేరుకుని స్వామివారిని దర్శించుకున్నారు. స్వామివారిని చూడగానే వారు కన్నీళ్లు పెట్టుకుంటూ తమకు ముంచుకొచ్చిన ఆపదను వివరించారు. స్వామి, ఈ వరదల్లో మీరే మమ్మల్ని కాపాడాలి. మా ప్రాణాలకు మీరే దిక్కు. మా ఊళ్లకు, మా భార్యా బిడ్డలకు, మా కుటుంబాలకు మీరే దిక్కు అంటూ కన్నీళ్లతో తమ పరిస్థితినంతా స్వామివారికి వివరించారు. వరద ప్రవాహం తగ్గకపోతే ఊళ్ళన్నీ నీట మునిగిపోతాయని భయపడుతూ చెప్పారు. దయార్ద్రహృదయుడైన స్వామివారు వెంటనే, గంగమ్మ తల్లి, శాంతించమ్మా, నువ్వింత ఆగ్రహిస్తే ఆ ఊళ్ళు ఏమైపోవాలి అంటూ అందరూ చూస్తుండగానే ఆ తిప్ప మీద నుంచే పెన్నా నదిలోకి 3 కర్రలను విసిరేశారు. ఆ తర్వాత అగ్నిగుండం వద్దకు వచ్చి తంబూరా తీసుకుని ఓం నారాయణ ఆదినారాయణ అంటూ ధ్యానంలోకి వెళ్ళిపోయారు. జనమంతా భయం భయంగా స్వామి చుట్టూ కూర్చునే ఉన్నారు.
తాము ఈ తిప్ప మీద నుంచి కిందికి వెళ్ళేటప్పటికీ తమ ఊళ్ళు ఉంటాయో లేదో, నువ్వే కాపాడాలి స్వామి, మాకు నువ్వే దిక్కు స్వామి అంటూ జనమంతా మనసులోనే భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి ఆర్తితో మొక్కుకుంటూనే ఉన్నారు. అంతే, కొద్దిసేపటికల్లా వరద ఉధృతి బాగా తగ్గిపోయింది. ఊళ్ళో దాకా వచ్చిన వరద ప్రవాహం ఊళ్ళో లోపలికి రాకుండానే బాగా తగ్గిపోయింది. ఊళ్ళల్లో ఉన్న జనమంతా సంతోషంగా పెన్నబద్వేలు తిప్ప మీదకి పరుగు తీశారు. ఈ విషయం తెలుసుకున్న గ్రామస్తులంతా వరద తగ్గిపోయిందని ఆనందంగా గంతులు వేశారు. స్వామి దయవల్లనే గండం గడిచిందని సంతోషించారు. తమను ఈ గండం నుంచి కాపాడిన భగవాన్ శ్రీ వెంకయ్యస్వామి వారికి పదే పదే దండాలు పెట్టుకుంటూ తమ కృతజ్ఞతలు చెప్పుకున్నారు. స్వామివారు మాత్రం ఆ జనం పొగడ్తలేమీ పట్టించుకోకుండా నిర్వికారంగా అగ్నిగుండం సవరించుకుంటూ ఓం నారాయణ ఆదినారాయణ అంటూ తన ధ్యానంలో తాను మునిగిపోయారు. ఇంతకంటే అద్భుతమూర్తి, అవధూతమూర్తి ఇంకెవరున్నారు? మూడు చిన్న కర్రముక్కలను నదిలోకి విసిరేస్తే భయంకరమైన వరద ప్రవాహం తగ్గిపోతుందా? ఊళ్ళదాకా వచ్చిన వరద ఊళ్ళ లోపలికి వచ్చి జనాన్ని ముంచకుండా వెనక్కి తగ్గుతుందా? స్వామివారి మహిమ ఎంత అద్వితీయమైనదో అప్పుడు అందరికీ కళ్లకు కట్టినట్లు కనిపించింది. ఇలాంటి మహిమలు, లీలలు, అద్భుతాలు ఎన్నెన్నో. అంతేకాదు, ఎవరి గేదెలైనా కనిపించకపోయినా, దారి తప్పి అవి ఎటో వెళ్ళిపోయినా అవి ఎక్కడ ఉన్నాయో స్వామివారు స్పష్టంగా చెప్పేవారు. వెతుక్కుంటూ వెళ్తే స్వామివారు చెప్పిన చోటనే అవి కనిపించేవి. నానా రకాల వ్యాధులతో బాధపడుతున్న మూగజీవాల స్థితిని తన యోగ దృష్టితో తెలుసుకుని వాటిని బాగుచేసేందుకు స్వామివారు వెంటనే ఆయా ప్రాంతాలకు వెళ్ళేవారు. వాటిని బాగుచేసిన తర్వాతనే స్వామివారు ఆహారం స్వీకరించేవారు. అదేవిధంగా గ్రామాల్లో కష్టించి పనిచేసే రైతులపై కూడా స్వామివారికి ఎనలేని దయ ఉండేది. తమ పొలాలు సరిగా పండడం లేదని ఎవరైనా రైతులు బాధపడుతుంటే స్వామివారు అగ్నిగుండంలోంచి కాస్తంత విభూతిని తీసి ఇచ్చేవారు. దానిని ఆ పంట పొలాల్లో చల్లితే చాలు, ఆ చేలు విరగబడి పండేవి. రైతులు ఎంతో సంతోషించి ఆ వైనాన్ని మళ్లీ స్వామివారికి చెప్పి పులకించిపోయేవారు. ఇలాంటి ఘటనలన్నీ స్వామివారి దయాగుణానికి ప్రతీకలు. బాధలతో ఎవరు కన్నీరు పెట్టినా స్వామివారు ఇట్టే చలించిపోయేవారు. వారి కష్టాలు తీర్చడానికి వెంటనే ఉద్యుక్తులయ్యేవారు. తన అత్యద్భుతమైన మహిమలతో, లీలలతో, దయార్ద్ర హృదయంతో అప్పట్లో అనేక గ్రామాల్లో వందలు వేలాది మంది ప్రజలను ఆదుకుని వారి వ్యాధులు బాపటం, వారి కష్టాలను తీర్చడం ఆయా ప్రజలందరికీ ప్రత్యక్షంగా తెలిసిన విషయమే. అందుకే వెంకయ్య స్వామివారంటే అనేక గ్రామాల్లో ప్రజలకు ప్రాణం.
ఒకసారి కుల్లూరు రాజుపాలెం గ్రామం వద్ద స్వామివారు ఉన్న రోజుల్లో చెరువు కట్టకు అంచున్ని మంచి ఎండలో నడుస్తూ వెళ్ళి కొన్ని కట్టెపుల్లలు ఏరుకుని వాటిని ఆ ఊళ్ళో అక్కడక్కడగా గుర్తులుగా గుచ్చి వచ్చేవారు. స్వామివారు అలా ఎందుకు చేస్తున్నారో అప్పట్లో ఎవరికీ అర్థమయ్యేది కాదు. ఆ తర్వాత కొన్ని రోజులకు భారీ వానలు కురిశాయి. వరద ప్రవాహం ఉరవళ్ళు పరవళ్లతో వస్తోంది. అయితే ఆ నీటి ప్రవాహం మాత్రం స్వామివారు గుర్తుపెట్టి వచ్చిన ఆ పుల్లలను దాటి గ్రామంలోకి వచ్చేది కాదు. అప్పటికి అర్థమైంది ఆ గ్రామస్తులందరికీ స్వామివారు ముందుగానే అలా ఎందుకు చేశారో. స్వామివారు తన అద్భుతమైన మహిమతో వరద నీటి ప్రవాహాన్ని గ్రామంలోకి రాకుండా నివారించి ప్రజలకు ప్రమాదం జరగకుండా కాపాడారని ఆ గ్రామస్తులకు బాగా అర్థమైంది. అయినా స్వామివారు గుర్తుగా పెట్టి వచ్చిన పుల్లలను దాటి వరద ప్రవాహం రాకపోవడం ఎంత విచిత్రమో. అలాంటి చిత్రాలన్నీ వేలాది మంది గ్రామస్తులు ప్రత్యక్షంగా చూస్తుండగానే జరిగాయి. ఇందులో ఎలాంటి అతిశయోక్తులు లేవు. తమను కష్టాలు రాకుండా కాపాడిన శ్రీ స్వామివారు ఎంత దయార్ద్ర హృదయులో ప్రజలందరికీ బాగా స్పష్టమైంది. అందువల్లనే దయకు మారుపేరు వెంకయ్యస్వామి అనే మాట భక్తలోకంలో స్థిరపడిపోయింది. ఇలా ఎవరు కోరినా కోరకపోయినా భవిష్యత్తులో జరిగే ప్రమాదాలను సైతం ముందే తెలుసుకునే సర్వజ్ఞులైన శ్రీ వెంకయ్యస్వామి వారు ప్రజలను ఆపదల నుంచి రక్షించుకునేందుకు తపించేవారు. అంతేకాదు, ఆ తర్వాతి కాలంలో స్వామివారు నడవలేని పరిస్థితుల్లో ఉన్న రోజుల్లో కూడా స్వామివారు భక్తులను అనుగ్రహించడానికి బయలుదేరేవారు. ఒక తాటాకు మీద కూర్చోబెట్టి స్వామివారిని శిష్యులు లాక్కుపోయేవారు. ఎగుడు దిగుడు దారుల్లో అలా వెళ్ళడం స్వామివారికి ఎంతో కష్టంగా ఉండేది. అయినా భక్తుల కోసం స్వామివారు అలాగే వెళ్ళేవారు. మీరు నడవలేకున్నారు, వైద్యం చేయించుకోండి స్వామి అని భక్తులు అభ్యర్థించినా స్వామివారు అందుకు ఒప్పుకునేవారు కాదు. కర్మలు అనుభవించాలి కదయ్యా అనేవారు చిరునవ్వుతోనే. అయితే కొంతకాలం గడిచాక స్వామివారు వద్దంటున్నా భక్తులు స్వామివారిని డోలీలో మోసుకెళ్లేవారు. కొంతకాలం తర్వాత చిన్న చక్రాల బండి మీద కూర్చోబెట్టి తీసుకువెళ్ళేవారు. ఏదేమైనా దయామయుడైన స్వామివారు ఇలా తన కష్టాలు ఏమున్నా లెక్క చేయకుండా జీవితాంతం భక్తుల క్షేమం కోసమే ఆరాటపడేవారు. అంతటి కరుణామూర్తికి ఎన్ని వేలసార్లు నమస్కరించుకున్నా తక్కువే. ఆ మహా అవధూత స్వామి పాదార విందాలకు భక్తితో నమస్కరించుకుందాం. తరువాయి అధ్యాయాలను వచ్చే భాగంలో చెప్పుకుందాం. భగవాన్ శ్రీ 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 గొలగమూడి వెంకయ్య స్వామి మహారాజుకి జై. ఓం నారాయణ ఆదినారాయణ.